హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను పెసరట్టు అయితే వేస్తున్నాను. నైట్ పెసరపప్పుని నానబెట్టుకొని కొంచెం బియ్యము పచ్చని పప్పు అయితే నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ పొద్దున్నే కడిగేసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకొని కొంచెం అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసి కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టేసుకొని మొత్తం గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. గిన్నెలోకి తీసుకొని కొంచెం బేకింగ్ సోడా, జీలకర్ర వేసుకొని ఇట్లా పల్చగా ఉండేటట్టు వేసుకోవాలి. ఉప్పు అయితే మిక్సీ పట్టేటప్పుడే వేసాను, అందుకోసమని వేయలేదు. ఇట్లా మొత్తం పల్చగా కలిపి పెనం పెట్టి వేడి చేసి వేడెక్కినాక దోశలు అయితే పల్చగా వేసుకోవాలి. పెసరట్టు ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్లో కామెంట్ చేయండి. కొంచెం ఆయిల్ వేసుకొని రోస్ట్గా అయితే కాల్చుకోవాలి. నేను దీని మీద క్యారెట్ కానీ ఉల్లిపాయ కానీ ఏమీ వేయట్లేదు. అవి వేస్తే మా పిల్లలు తినరు, అందుకోసం నేను ప్లెయిన్ దోశలు అయితే వేస్తున్నాను. దీనికి ఉల్లి చట్నీ చేశాను. Thank you friends.